ఇగోండి పొట్లకాయలు చూడండి. ఈ పిచ్చి పిచ్చుకు పొట్లకాయలు అండి. ఇవి పిచ్చుకు పొట్లకాయలు బాగా కాస్తాయి కదండి, చాలా కాస్తాయి, చాలా కాస్తాయి. నాకు పది పదిహేను దాకా ఉన్నాయండి కాయలు. మళ్ళీ నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నాను అనుకోండి, కనిపించవు కనిపించవు కదా పొట్లకాయలు. అందుకే నేను ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నా. పైపు పైన నుండి చూసారా, అదిగో చాలా ఉన్నాయండి, కొయ్యాలి. అయితే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు ఎవరు, అయితే నేనే స్టాండ్ పెట్టి తీసుకుంటే ఒక్కోసారి వస్తుందండి, ఒక్కోసారి రావు. చూసారా ఎన్ని పొట్లకాయలు కనిపిస్తున్నాయా? అది లోపల ఉన్నాయండి దూరి. ఇగోండి పొట్లకాయలు కోస్తున్నాను నేను ఇప్పుడు, పొట్లకాయలు కోసుకుంటున్నానండి. ఇగోండి లింగ పొట్టకాయలు. ఆ లింగ పొట్టకాయలు కదండి, ఈ పిచ్చుకు పొట్టకాయలు, పిచ్చుకు పొట్టకాయలు అండి. బోల్డ్ కాస్తాయండి పిచ్చుకు పొట్టకాయలు. మీడియం సైజ్ కన్నా కూడా ఇది ఈ ఈ పొట్టకాయలు అయితే చాలా బాగా కాస్తాయి. అయితే మనం పొడవు పొట్టకాయలు అనుకోండి, ఒక్క కాయ పెద్దది అవుద్ది కదా. ఈ ఈ ఐదారు కాయలు అయితే కనుక అది పొడవది అవుద్ది. పొడవి కూడా కాస్తున్నాయండి నాకు ఇప్పుడు, పొడవి కూడా వచ్చేసినాయి. ఇప్పుడే పిందెలు పడుతున్నాయి పొడవలు కూడా. మంచిదండి. ఇప్పుడు పిల్లలు తింటున్న పొట్లకాయ, పొట్లకాయ చాలా రకాలుగా కూడా వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పాలు పోసి కూర వండుకోవచ్చు. పచ్చడి అయితే బ్రహ్మాండం అండి, చాలా బాగుంటుంది. పెట్టుకోండి, కాకపోతే ఇప్పుడు ఇప్పుడు పెట్టుకోకపోతే పెట్టుకోండి అండి, బోల్డ్ కాయలు కాస్తాయి. మనం కూడా ఎవరికైనా రెండు ఇస్తే ఎంత బాగుంటుందండి, భలే తృప్తిగా కూడా ఉంటుందండి. మనం మనం ఇస్తే కూడా బాగుంటుంది.
నేను ఎవరికి వాళ్ళు వీడియో తీసుకుంటుంటే అంత బాగా రాదండి, అంత బాగా రాదు. కాయ ఎవరైనా వీడియో కాయలు చాలా ఉందండి. పొట్టకాయ పొట్లకాయలు చాలా ఉన్నాయి కానీ చాలా ఉన్నాయి కానీ నాకు కొయ్యాలంటే నా వీడియో తీస్తా కొయ్యటం అంటే నాకు కుదరట్లేదండి. నేను అంతగా ఆపేస్తున్నాను. ఇదిగో ఈ కాయలు కోసుకున్నాను. ఇప్పుడే బెండకాయలు వస్తున్నాయండి, బెండకాయలు వస్తున్నాయి ఇప్పుడే. అయితే ఇప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇది కస్తూరి బెండ అండి, ఇది కస్తూరి బెండ. ఇదిగోండి ఈ బెండ చెట్లు. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి నాకు. దొండకాయ బాగా కాస్తుంది, చాలా బాగా కాస్తాయి దొండకాయలు మట్టుకి. ఒక అర కేజీకి వచ్చినాయండి. ఇదిగోండి, పర్వాలేదు, కూర అవుతాయి. ఇదిగోండి వంకాయ, వంకాయలు వంకాయలు చూసారా? ఇదిగో ఇది గ్రీన్ వంకాయ అండి, గ్రీన్ వంకాయ. ఇదిగో అయినా టెర్రస్ పని లేదు అంటారండి. టెర్రస్ మట్టి పని లేదంటాం మట్టుకి అబద్ధం అండి, పని మట్టుకు ఉంటుందండి. మా ఇంట్లో అయితే నువ్వు ఇంట్లో పని చేయవు కానీ గంటలు గంటలు అక్కడే ఉంటావా అని అడుగుతున్నారు, అంటున్నారు. పని అయితే ఉంటుందండి టెర్రస్కి, కానీ ఆరోగ్యం చేసిన ఎంత చేసినా మనకి ఆరోగ్యం అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఇట్లా మొక్కలు వచ్చేసినాయి, ఇట్లా పెట్టుకున్నానండి నారు. ఇవి అయితే మంచిగా వస్తాయండి, ఇవి మంచిగా వస్తాయి. ఈ పెద్దగా అయినాయి అనుకుంటే బోల్డ్ కాయ వస్తుందండి. వాటికన్నా పోయిన పోయిన సంవత్సరం కన్నా గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి. ఇదిగోండి గోరుచిక్కుళ్ళు, గోరుచిక్కుళ్ళు చెట్టు ఎంత అయిందండి, పది అడుగులు పెరిగిపోయింది గోరుచిక్కుడు నాకు. ఇదిగోండి గోరుచిక్కుడు చూడండి, పది అడుగులు పెరిగిందండి. అదిగో ఇంకా పెరుగుతూనే ఉంది. చాలా పది అడుగుల కన్నా ఇంకా పెరుగుద్దేమో. మంచి విత్తనం అనుకుంటానండి ఇది. ఇది మా ఆడపడుచు పంపించింది నాకు, లక్ష్మి పంపించింది విత్తనాలు. వాళ్ళు నాగాలం వాళ్ళ ఊళ్ళో దొరుకుతాయని కొని పంపించింది అనమాట.
మొక్కలు ఇస్తున్నారండి, ఇత్తనాలు కొని పంపుతున్నారు, మనకు కూడా హెల్ప్ చేస్తున్నారు అన్నమాట అందరూ. అదే గ్రీన్ వంకాయ బాగుంటాయి, గ్రీన్ వంకాయలు తెల్ల వంకాయ కన్నా గ్రీన్ వంకాయ బాగుంటుందండి. కాకరకాయ అండి, గ్రీన్ కాకరకాయలు బాగుంటాయండి. నేనేమిటో వంకాయ అంటున్నా, ఏంటో అన్నిటిని వంకాయ అంటున్నా. ఇదిగోండి కాకర చెట్టు, ఇది కాకర చెట్టు అండి. మొన్నే కోసానండి నేను, మొన్న హార్వెస్ట్ అప్పుడు చూపించా కదా, అప్పుడు అప్పుడు ఐదు ఐదు ఆరు కాయలు వచ్చినాయండి. మళ్ళీ వచ్చేసినాయండి, మళ్ళీ వచ్చేసినాయి చూసారా. రెండు కాయలు, రెండు కాయలండి. ఇదిగోండి మూడు, పెద్దది కొంచెం కొంచెం పెద్ద సైజే వచ్చిందండి ఇది. మనం అప్పుడు ఇప్పుడు చిన్న పిందెలైనా ఉంచేస్తున్నాం కదా, ఈ ఊరికే మరి వచ్చేస్తాయండి. ఇదిగో ఇక్కడ ఉంది, వస్తాయి కాయలు. పెట్టుకోండి, రెండు విత్తనాలు వేస్తారు. పని లేకుండా ఎట్లా వస్తుందండి పని కొద్దిగా అయినా కూడా చాలా సంతోషం అండి. మన కాయలు ఇప్పుడు నాకు దొండకాయలు, పొట్టకాయలు, కాకరకాయలు, గోరుచిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. నేను కొయ్యట్లేదు, రెండు మూడు చెట్లే. ఇదిగోండి పుదీనా, ఇదిగోండి గుమ్మడికాయలు కూడా వచ్చినాయండి నాకు. రెండు రెండు గుమ్మడికాయలు కాసినాయి ఇప్పుడు పిందెలు అన్నమాట. ఇదిగో చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు గుత్తులు గుత్తులు కాస్తాయండి నాకు. నేనైనా ఇప్పుడు కొయ్యట్లేదండి, వేరే చాట కూడా కొన్ని వస్తున్నాయి, ఆ పైన కూడా ఉన్నాయి, ఈ పైన కూడా ఉన్నాయి. నాకు అందవు కొయ్యటానికి ఈ చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇవి భలే ఉంటాయండి, బాగా బాగా కాస్తాయండి. సన్నయి సన్నయి కానీ చాలా గుత్తులు గుత్తులు గుత్తులుగా వస్తుందండి ఈ కాయ. నెల రోజులకే కాయ వచ్చేస్తుంది మనం మనకి ఈ చిక్కుడు నెల రోజులకే కాస్తుందండి. మేకు కొట్టే, ఎందుకంటే అస్సలు ములక్కాయలు కాయ కాయట్లేదండి. మేకు కొడితే వస్తాయేమోనని మేకు కొట్టాను అనమాట. ఇదిగోండి పూత మటుకి బాగా పోస్తుంది, బాగా పోస్తుంది, కానీ నిలవదు అస్సలు. ఇదిగోండి ఆగాకరకాయ, ఆగాకరకాయ ఆడ చెట్టేనండి. పోయినసారి నాకు రాలే అసలు, ఇది ఆడ చెట్టు రాలేదు నాకు, పోతే అయ్యో వచ్చినాయి పువ్వులు కాయ వస్తుంది. ఇక ఇప్పుడు వస్తాయండి నాకు ఆగాకరకాయలు కూడా వస్తాయి నాకు. ఇక ఆగాకరకాయలు కూడా ఇంకా నెక్స్ట్ టైంలో నెక్స్ట్ ఆగాకరకాయలు ఉంటాయండి నా నా హార్వెస్ట్లో. బాగుంటుంది కదా ఆగాకరకాయ అంటే, ఉండటం అంటే. ఇప్పుడే పువ్వులో పిందెలండి, ఇప్పుడే పువ్వులో పిందెలు వస్తున్నాయి నాకు. ఇగో పైన ఆగాకరి విత్తనాలు వేసుకు అక్కడ ఇంకోసారి ఇదేమో మామూలు చింతండి. అక్కడేమో ఇంకోసాటేమో తీయ చింత ఉంది. నేను మెట్రోలో చింతకాయలు అమ్ముతుంటే ఒక బాక్స్ తెచ్చుకుని తిని నేను వేసాను, ఇందులో వేసానండి. టూ ఇయర్స్ అయింది, ఇంకా కాయ అయితే రాండి. చింత చెట్టు, ఇదిగోండి చింత చెట్టు, సపోటా చెట్టులో చింత చెట్టు ఉందండి. చింత చెట్టు ఉంది అది. అయితే అది మెట్రో నుంచి నేను తెచ్చుకుని విత్తనాలు వేసుకున్నా తిని. అయితే తీ చింతకాయలు అమ్ముతారండి ఎప్పుడు, అప్పుడు వన్ ట్వంటీ అయిపోయినాయండి. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ చేసేసాడు బాక్స్. ఫస్ట్లో వన్ ట్వంటీలో అప్పుడే తెచ్చుకున్నా నేను. తెచ్చుకుని తినేసి ఇక్కడ వేసాను అనమాట. కాయలు తొందరగా వస్తాయి అనుకుంటా, పెద్ద చెట్టు అయిపోయింది. పూత మొన్న కనిపించింది, రాలిపోయిందండి, పూత కూడా వచ్చింది. ఇదిగోండి గోంగూర, ఇదే మందార పువ్వు గోంగూర అని అంటారే, ధనాసి గోంగూర అంటామండి మేము. ఈ పూలు బాగుంటాయి, తెల్ల పూలు ఎల్లో పూలైనా బాగానే ఉంటాయి, రెడ్ పూలు కూడా మందార పువ్వులాగా ఉంటుంది, బాగుంటుంది. బచ్చలు చూసారా, బచ్చల కూర ఎంత ఆకు వస్తుందో కదండి, పెద్ద ఆకు వస్తాయి బచ్చలు. ఇదిగోండి చూసి చూసారా ఎంత అందంగా ఉందో, <laughs> భలే బాగుంది కదండి, ఎంత అందంగా ఉందో, భలే బాగుంది. గులాబీ పూలు ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఆరెంజ్ కలర్ అండి, చాలా గుత్తులు గుత్తులు పోస్తాయి. ఇది సీజన్ ప్రకారమే అనుకుంటానండి, సమ్మర్లో లేవు, ఇప్పుడే పోస్తాయి అనుకుంటా. ఇప్పుడు ఇప్పుడే మొదలవుతుంది దీనికి ఈ చెట్టు అన్నమాట. భలే పోస్తాయండి, చాలా పోస్తాయి. ఇది కూడా పాకే చెట్టు, భలే వాసన అండి అసలు. మల్లులు ఏ మల్లులు కూడా పనికిరావు, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. నా మైక్ కనపడలేదండి, ఎక్కడ ఉందోనా. ఇదిగోండి నేగోండి, ఇదిగోండి పొట్లకాయలు, పొట్లకాయలండి, దొండకాయ, ఇదిగో ఒక నేతి బీరకాయ, నేతి బీరకాయ అండి ఒకటి. ఇదిగో కాకరకాయలు, కాకరకాయలు, వంకాయలండి, దొండకాయలు ఫస్ట్ నాకు కాసినాయండి. ఇదే ఫస్ట్ నేను కొయ్యటం. సన్న దొండకాయ ఉందండి పోయినసారి, అది నేను మొత్తం దొడ్డంతా మార్చేసాను, మట్టి అంతా తీసేటట్టు పోయింది. ఆ దుంప కూడా మరి ఏమైపోయిందో రాలేదు. ఈ లావు దొండకాయలే వచ్చినాయండి. ఇదిగోండి పట్ట లింగ పట్టకాయలు, లింగ పట్టకాయ కదండి అది, పిచ్చుక పట్టకాయ అండి ఇది. మీడియం పట్టకాయని లింగ పట్టకాయ అంటారు కదా, అది కూడా ఉందండి వైటు. కానీ వైట్ కన్నా గ్రీను, గ్రీన్ పొడవు కానీ, గ్రీన్ వైట్ కన్నా గ్రీన్ పొ పొడవు వైట్ కన్నా పొడవు గ్రీన్ చాలా బాగుంటుందండి కాయ. ఇది కూడా వైట్ కన్నా. అందరూ మొక్కలు పెంచుకోండి, అక్కడ రెండు మొక్కలైనా పెంచుకోండి. అయితే టెర్రస్ కొత్తగా మొదలు పెట్టుకోవాలనుకుంటే కనుక పెయింట్ అమ్ముతారండి, ఆరు వేల ఐదు వందలు ఎంతోను, ట్వంటీ లీటర్స్ డబ్బా. అది తీసుకుని బ్రష్ తీసుకుని మీరే వేసుకోవచ్చండి, చక్కగా వేసుకోవచ్చు మెల్లిమెల్లిగా, బాగానే ఉంటుంది, మనం వేసుకున్నా పర్వాలేదు. అయితే అది వేసుకుని పెట్టుకుంటే భయం ఉండదండి, నీళ్ళు అస్సలు పీలవదు, టెర్రస్ పాడవదు. నేను ఒక టెర్రస్ ఇరవై సంవత్సరాల క్రితమే నాకు టెర్రస్ గార్డెన్ ఉంది, పాడు చేశాను నేను. అయితే నేను ఇంత జాగ్రత్త తీసుకుని పెట్టలేదు, కొంచెం పాడైంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చాలా జాగ్రత్త తీసుకుని టెర్రస్ చే చేసుకుంటున్నానండి. అందరూ అందరూ మొక్కలు పెంచుకోవాలండి, అందరూ మొక్కలు పెంచుకోవాలి, అందంగా మొక్కలు పెంచుకుని ఆరోగ్యంగా ఉండాలండి. మనకు వచ్చే ఏ ఈ రోజులు అసలు బాగోని రోజులు కదా ఈ మధ్యన. అసలు అప్పుడు అనుకోకుండా ఏదన్నా మనం బయటికి వెళ్ళలేని పరిస్థితులు వచ్చినా కూడా మన దగ్గర కూరగాయలు ఉంటాయి కదా, చాలా కూరగాయలు ఉంటాయి కదా, మనకు సరిపడా ఉంటాయి, ఎవరికన్నా కూడా ఇవ్వచ్చు. నా దగ్గర ఇదిగోండి నేతి నేతి బీరకాయ కాసిందండి, దొండకాయలు వచ్చినాయి, కాకరకాయలు వచ్చినాయి. కాకరకాయలు ఊరికి వచ్చేస్తాయి కదండి, కాకరకాయలు వచ్చినాయి. ఈ వంకాయలు అయితే ఎప్పుడు వస్తానే ఉంటాయి, నాకు సంవత్సరం బాగానే వస్తాయి. సో ఎండాకాలంలో కూడా వంకాయ బాగానే కాస్తుంది. ఇప్పుడు కొత్త మొక్కలు పెట్టుకుంటే మళ్ళీ బాగా కాస్తాయండి. లింగ ఇదిగోండి పిచ్చుక పట్టకాయలండి. ఇంకా ఈ నేను వండుకోక ఇద్దరు ముగ్గురికి ఇవ్వచ్చండి, ఇద్దరు ముగ్గురికి ఇవ్వచ్చు, ఇస్తాను. గార్డెన్ బాగుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైకులు కొట్టండి అండి, లైకులు కొట్టలేదు అసలు, లైకులు కొట్టండి. బాయ్ అండి, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.